అందరికీ నమస్కారం. ఈరోజు వార్తల్లో డిఎస్సి గురించి పూర్తి వివరణ మీకోసం. ఏపీలో నిరుద్యోగులకు సర్కార్ తీపి కబురు అందించింది. ఈ నెల 30న డిఎస్సి నోటిఫికేషన్ కార్యాచరణకు సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. రెండు రకాల నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని కారణాల వల్ల మళ్ళీ రెండు రకాల నోటిఫికేషన్స్ ఇవ్వాలని అనుకుంటుంది ప్రభుత్వం. ప్రజెంట్ అయితే 16,347 పోస్టులకు గాను భర్తీకి ప్రభుత్వం సన్నాహానికి సిద్ధం చేసింది. అలాగే ఈ 16,347 పోస్టులను డిసెంబర్ 10 నాటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వాలని ఖరారు చేసింది. ఏపీలో నిరుద్యోగులు ఈ యొక్క విషయం తెలుసుకున్న దగ్గర నుండి మంచి ప్లాన్తో ముందుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం చేసిన ఈ గొప్ప నిరుద్యోగులకు గొప్ప పండుగగా కూడా ఉన్నట్లుగా మనకి అర్థమవుతుంది. మనం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి మీద చేయడం నిరుద్యోగులకి ఒక ఊరటగా అనిపించింది. రానున్న రోజుల్లో టెట్ను కూడా నిర్వహించాలని అన్నీ భారీగా సిద్ధపాటు చేస్తున్నారు. దీనివల్ల నిరుద్యోగులందరూ కొంచెం వారి యొక్క నిరుద్యోగులకు, నిరుద్యోగుల తల్లిదండ్రులకు కూడా ఈ వార్త చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరూ హర్షిస్తున్నారు. అలాగే DSC preparation, TET, TET cum DSC ఒకేసారి విడుదలవుతున్నట్లుగా, కొన్ని నెలల గ్యాప్తోనే విడుదల చేస్తున్నట్లుగా మనకి తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరూ డిఎస్సి మీద ఫోకస్ చేసి మీ యొక్క గోల్ని, మీ యొక్క అనుకున్న ఆ లక్ష్యాన్ని ఛేదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరెన్నో వార్తా విశేషాల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. DSC prepare అవుతున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best.